యో మామ, నీ పని హాయ్ మామ. బయట ఏడ తిరగకుండా ఇంట్లో ఒకే చోట కదలకుండా కూర్చొని ఆ ఫ్యాన్ కింద ఎర్ర బటను పచ్చ బటను నొక్కుంటా మదనపల్లి విషయాలు, మదనపల్లి వీడియోలు అన్నీ చూసి అన్నీ తెలుసుకుంటా ఉన్నావంటే మామూలుడు కాదు మామ. మొన్న మధ్య ఒక ఇంటి కోసం ఊరంతా తిరిగి చెప్పులంతా అరగ తీసుకుంటేవు కదా, ఆ విషయం గుర్తొచ్చి నీకు మంచి ఇల్లు పట్టుకొచ్చినా మామ. ఇది యాడంటే మన మదనపల్లి ఎన్టీఆర్ సర్కిల్కి కొద్ది దూరంలోనే మామ. 4 అడుగులు వేస్తే ఇట్లా వచ్చేస్తావు. అలాగే మన కృష్ణా నగర్ 4th క్రాస్లో ఉంది మామ ఈ హౌస్. ఇది 2 BHK మామ. కిచెన్, హాల్ అన్ని పెద్దగా విశాలంగా ఉన్నాయి మామ. నీ మనసులాగే నీ కోసం వెయిట్ చేస్తా ఉన్నాయి మామ. ఈ హౌస్ మన సిటీకి సెంటర్లో ఉంది మామ. ఎన్టీఆర్ సర్కిల్కి 4 అడుగుల దూరంలో ఉందంటే మీకు ఏ అవసరం వచ్చినా ఇలా 2 అడుగులు వేస్తే రోడ్డుకి వెళ్ళిపోవచ్చు మామ. అట్టా ఉండదు. అలాగే full water facility, 24 hours current, ఇలాగా అన్ని సౌకర్యాలతో నిండి ఉంది మామ. ఏంది మామ అట్టా ఆలోచిస్తా ఉండవు? నీ కోసం అంత కష్టపడి ఇల్లు పట్టుకొని వస్తే నువ్వేమో ఆలోచిస్తా ఉండవు, ఆడేమో ఎవరో ఒకరు వచ్చి అద్దెకు దూరిపోతారు. ఈ ఏరియాలో హౌస్ దొరకడం అంటే 1 రూపాయల లాటరీకి 1,00,000 రూపాయలు తగిలినట్లే మామ. ఇంకా పైకెక్కి చూసినామంటే మామ, ఆ నుండి మన మదనపల్లియే కాకుండా పుంగనూరు, పలమనేరు, చిత్తూరు, కడప, కర్నూలు అన్ని కనిపించేస్తాయి మామ.